ెడ్డి జిల్లా ఎల్లారెడ్డి మండలం గంటిమాసానిపేట గ్రామానికి చెందిన కోడిపాక వెంకటేష్ కుమారుడు సాయిలు గత కొన్ని సంవత్సరాలుగా తండ్రి కొడుకుల మధ్య ఆస్తి తగాదాలు జరుగుతున్నాయని అదే క్రమంలో శుక్రవారం రోజు రాత్రి తండ్రి కొడుకుల మధ్య మధ్యం మూతలో ఘర్షణ తండ్రి కొడుకు సాయిలపై దాడి చేయగా కొడుకు సాయిలు సంఘటనా స్థలంలో మృతి చెందడంతో ఎవరికీ అనుమానం కలగకుండా పక్కనే ఉన్న పోచారం ప్రధాన కెనాలంలో మృతదేహాన్ని తీసుకువెళ్లి పడేయటం జరిగింది అని తండ్రి కోడిపాక వెంకటేష్ ఒప్పుకోవటం జరిగింది అని ఎల్లారెడ్డి సిఐ రవీందర్ తెలిపారు కోడిపాక సాయిలు హత్య కేసులో నిధుడైన కోడిపాక వెంకటేష్ ను చేసి రిమాండ్కు తరలించడం జరిగిందని ఇతని వద్ద నుండి హత్యకు ఉపయోగించిన తుబాల మరియు కర్రను

నిందితుడు వెంకటేశ్వరుడు ఇతను డిసీజ్ యొక్క పాట వీళ్ళిద్దరి మధ్యలో కొన్ని సంవత్సరాల నుండి భూమి విషయంలో అంటే భూమి విషయంలో నక్ష్మి విషయంలో తర్వాత నడుస్తుంది దాన్ని మనసులో పెట్టుకొని కొడుకుని ఏరాయంగా చంపాలనే ఉద్దేశంతో ఇరవై ఎనిమిదో తారీఖు రాత్రి మాట వేసి కొడుకు మధ్య మధ్యలో రాగానే అర్ధరాత్రి సమయంలో అతనిపైన దాడి చేసి అతన్ని చంపి అతని యొక్క శరీరాన్ని శరీరని పోచారం కాల్వేస్తున్నాడు ఈ విషయం తెలుసుకున్న దర్యాప్తుగా తెలుసుకొని ఈరోజు పొద్దున్న అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది ఇతని జ్యూడిషియల్ నిమాండ్ పంపిస్తూ తదుపై చేయవసండి థ్యాంక్ యూ